నిద్రపోయే ముందు ప్రశాంతంగా కూర్చుని లేదా పడుకుని ఈ సంకల్పాలు చేయండి. ఓం శాంతి. నెమ్మదిగా నా దృష్టిని బాహ్య ప్రపంచం నుండి నా అంతరంగంలోకి తీసుకువస్తున్నాను. ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు నా కళ్లతో చూసినవి, చెవులతో విన్నవి, మనస్సుతో ఆలోచించినవి ప్రతి ఒక్క సంఘటనను ఒక సాక్షిగా చూస్తున్నాను. రోజంతా జరిగిన ప్రతి మంచి చెడు కర్మల ఫైల్స్ను మూసివేస్తున్నాను. నా మనస్సు అనే ఈ గదిని పూర్తిగా ఖాళీ చేస్తున్నాను. అన్ని చింతలు, బాధ్యతలు, సంకల్పాలు అన్నీ నా తండ్రికి అప్పగిస్తున్నాను. ఓ నా ప్రియమైన శివబాబా, ఈ రోజంతా జరిగిన నా కర్మల పట్టికను నీకు సమర్పిస్తున్నాను. నా భారమంతా నీ ఒడిలో ఉంచి నేను తేలికగా అవుతున్నాను. ఇప్పుడు నేను ఒక కాంతి స్వరూప ఆత్మను. ఈ శరీరాన్ని విడిచి ఒక ప్రకాశవంతమైన నక్షత్రంలా పైకి పైకి సూక్ష్మవతనానికి ప్రయాణిస్తున్నాను. అక్కడ నా తండ్రి, నా ప్రియమైన బాబా నాతో ఉన్నారు. ఆయన నన్ను తన ప్రేమాపూర్వక ఒడిలోకి తీసుకుంటున్నారు. ఆయన శాంతికిరణాలు నా ఆత్మను పూర్తిగా శాంతపరుస్తున్నాయి. నేను పరమాత్మ ఒడిలో సంపూర్ణంగా సురక్షితంగా, నిశ్చింతగా ఉన్నాను. అన్ని భారాలు తొలగిపోయాయి. మనస్సు నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉంది. ఇదే ప్రశాంత స్థితిలో నా తండ్రి స్మృతిలో నేను నిద్రలోకి జారుకుంటున్నాను. ఈ రాత్రి నా నిద్ర యోగనిద్రగా మారుతుంది. ఉదయం అమృతవేళలో నీ స్మృతితోనే మేల్కొంటాను తండ్రి. ఓం శాంతి. శుభరాత్రి బాబా.